Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నువ్వు ఇప్పుడు ఉన్న పరిస్థితి గురించి నాకు బాగా తెలుసు. నీ పరిస్థితి ఏంటి, నువ్వు ఎలా మదన పడుతున్నావు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నావు, నన్ను ఏది కోరుతున్నావు అన్నీ నాకు అర్థమవుతున్నాయి. ఎందుకు అంటే నీ మనసులో నా భావన, నా గురించి నువ్వేమనుకుంటున్నావు, నా బాబా సర్వాంతర్యామి, నా సాయికి అన్నీ తెలుసు, ఎందుకు నా కష్టం ఇంకా ఆయన తెలుసుకోలేదు అనే కదా. నీ సర్వాంతర్యామి అయిన నీ బాబాకు అన్నీ తెలియకుండా ఉంటాయా? తప్పకుండా తెలుసుకున్నానమ్మా. నీ మనసులో వేదన నాకు తెలుసు, నువ్వు పడుతున్న కష్టము తెలుసు, నీకు ఏం కావాలో తెలుసు, ఇప్పుడు నువ్వున్న పరిస్థితి కూడా తెలుసు. అవన్నీ కూడా నాకు అర్థమవుతున్నాయి, నేను అర్థం చేసుకుంటున్నాను. కానీ నేను చెప్పవలసింది ఒక్కటే ఒకటి, ఏ పరిస్థితిని చూసి కూడా నువ్వు భయపడనవసరం లేదు. ఎలాంటి కఠిన పరిస్థితిని చూసి కూడా నువ్వు ఆందోళన చెందనవసరం లేదు. ఎలాంటి భయము బాధ అనేది లేకుండా ముందుకు సాగు. నువ్వు ఏం చేయదలుచుకున్నావో దానిని ప్రారంభించు. నీకు ఏం సాయి ఇవ్వదలుచుకున్నాడో దానిని స్వీకరించు. ఒక్కటి గుర్తుంచుకో బిడ్డ, ఏదైనా కూడా అకారణంగా ఏమీ జరగదు. ప్రతి ఒక్క దానికి కారణం అనేది ఉంటుంది. కారణం లేకుండా ఈ ప్రపంచంలో ఏది జరగదు. అన్నిటికీ భగవంతుడి దగ్గర ఒక లెక్క అనేది ఉంటుంది. నిన్ను నువ్వు ఎప్పుడు కూడా ఒంటరివి అని అనుకోవద్దు. ఎందుకు నువ్వు ఒంటరివి అవుతావు? ఇంత పెద్ద ప్రపంచంలో నీ వాళ్ళంటూ ఉన్నారు. అంతేకాకుండా నువ్వే నమ్ముకున్న వాళ్ళలో మొదటగా ఈ సాయి ఉన్నాను. ఎవరు ఉన్నా లేకున్నా నీ బాబా నేను నీ దగ్గరగానే ఉంటాను, నిన్ను రక్షించుకుంటూనే ఉంటాను. ఒంటరి దానివని ఎప్పుడూ నువ్వు దిగులు పడవద్దు. నన్ను ఎప్పుడు పిలిచినా నేను నీ దగ్గరకు వస్తాను కదా. సాయి అన్న ఒక్క పిలుపుకి నా బిడ్డను చేసుకునే నీకు నీ కష్టాలు తీర్చకుండా ఉంటానా? అప్పుడు నువ్వు ఒంటరివి ఎలా అవుతావమ్మా? కాబట్టి మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, నువ్వు ఒంటరివి కాదు తల్లి. ఇక నీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలనే కదా నీ యొక్క ఆశ కోరిక. డబ్బు చెబుతూ ఉంటుంది బిడ్డ, అందరినీ మర్చిపోయి నన్నే సంపాదించమని. కానీ డబ్బు మాత్రమే ఉంటే కాదు కదా, నా అనే నలుగురు మనుషులు కూడా అవసరం జీవితంలో. డబ్బు కావాలి, కానీ డబ్బే ముఖ్యమని మనుషులను, విలువలను ఎలాంటివన్నీ కూడా వదిలేస్తే ఆ జీవితం వ్యర్థమే కదా. సమయం చెబుతూ ఉంటుంది అన్నీ నన్ను మర్చిపోయి అనుసరించు అని, భవిష్యత్తు అన్నిటినీ మర్చి శ్రమించు అని. కానీ ఈ సాయి ఏం చెబుతున్నా తెలుసా? అందరికీ మంచి చేస్తూ ఉండు, నీకేం కావాలో ఈ సాయి చూసుకుంటాను అని నేను చెబుతాను. కాబట్టి నీ భవిష్యత్తు గురించి ఏ దిగులు నీకు అవసరం లేదు.
ఈ సాయి నీ కష్టాలను చూసి కరగకుండా ఉంటాను అనేది మాత్రం ఎప్పుడూ అబద్ధమే. నేను రావడానికి ఎవ్వరూ తలుపు తీయనవసరం లేదు. తలుపులు గడియ పెట్టి ఉన్నా నాకు అడ్డమవుతాయో చెప్పు. ఎవరు నా కోసం తలుపులు తెరిచి ఉంచనవసరం లేదు. నాకు ఒక రూపం కూడా లేదు బిడ్డ. నేను ఎక్కడంటే అక్కడ ఉండగలను, ఎక్కడికైనా రాగలను. నువ్వు తలుచుకున్న వెంటనే నీకు కావలసిన ఆ యొక్క సహాయం అనేది నేను చేస్తాను. నీకు ధైర్యాన్ని లభించేలా ఆశీర్వదిస్తాను. కాబట్టి ఎవరికి ఎప్పుడూ భయపడవద్దు. అందరితో ప్రేమగా ఉండు, గౌరవంగా ఉండు. ఆలస్యం అయినా సరే నిజం గెలుస్తుంది అన్న మాట నిజం. కాబట్టి నిజం వైపే నీవు ఎప్పుడు కూడా మొగ్గు చూపు. ఇప్పుడు తాత్కాలికంగా నీకు సుఖాన్ని ఇస్తుందనో, తాత్కాలికంగా నీకు ఆనందాన్ని ఇస్తుందనో ఎప్పుడు కూడా చెడు వైపు కానీ, అబద్ధం వైపు కానీ, అధర్మం వైపు కానీ, అసత్యాల్ని కానీ దూరంగా ఉంచు. వాటికి ఎప్పుడూ కూడా నువ్వు మొగ్గు చూపవద్దు. ఎందువల్లంటే ఎప్పటికైనా మంచే గెలుస్తుంది. ఆలస్యమైనా సరే నిజమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. కాబట్టి నువ్వు ఎప్పుడు మంచి దీన్ని మాత్రమే ఎంచుకో. నిజం దాని వైపు మాత్రమే ఉండు. సాయి అని పిలిచి చూడు తల్లి, తప్పకుండా నువ్వు ఎక్కడా అని వెతుక్కుంటూ వస్తాను. కంటికి రెప్పలా నేను కాపాడుకుంటాను. నీకు సమయం బాగాలేదు, నా జాతకం బాగలేదు, ఇలాంటివన్నీ కూడా నువ్వు ఆలోచించనవసరం లేదు. ఈ సాయిని మొక్కిన నీకు జాతకాలు, అలాగే నీ యొక్క రాసులు, ఫలాలు వీటితో పని లేకుండా ఈ సాయిని మొక్కితే నువ్వు ఏవి చూడనవసరం లేదు. నా మీద నమ్మకం మాత్రం ఉంచు. ధైర్యం ఇచ్చే గురువుగా, నీకు కష్టాలు తీర్చే రక్షకుడుగా నేనుంటాను. నీకు ఎలాంటి జాతకాలు కూడా అడ్డు రాకుండా నీకు అంత సమయం మంచిగా ఉండేలా ఆశీర్వదిస్తాను. ఇక చాలా రోజులుగా నువ్వు ఒక విషయం గురించి ఆరాటపడుతున్నావు కదా, అది వస్తుందా రాదా అనేదే నీ ఆందోళన. ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, నీది అని రాసిపెట్టుంటే నీకు రాకుండా ఉంటుందా? నీది అని రాసిపెట్టకపోతే నువ్వు ఎంత పాకులాడినా అది రాదు. కాబట్టి అయితే అది నాకు ఇష్టం బాబా, నాకు అది కావాలి కదా అంటావేమో. కానీ నీ ఇష్టం వెనక ఆపద ఉందని గ్రహించు. నీకు దక్కలేదు అంటే దాని వెనక నీకు ఏదో ఆపద ఉంది, ఏదో కొంచెం నీకు ఒక నష్టం కష్టం కలుగుతుంది, అందుకే భగవంతుడి నాకు ఇవ్వలేదు అని అనుకోవాలే తప్పితే ఎప్పుడు కూడా ఆలస్యం అవుతుందనో లేదా నీకు కోరింది రాలేదనో బాధపడి దిగులు పడి భగవంతుని మీద నమ్మకం అనేది కోల్పోవద్దు. ఇది ఈ సాయి మీదే కాదు, నిజంగా ఇది నువ్వు నేర్చుకోవాల్సిన ఒక మంచి విషయం తల్లి. గడిచిపోయిన నీ జీవితంలో కష్టాలు ఎన్నో దాటి వచ్చేసావు. ఆ కష్టాలన్నింటినీ ఒక్కసారి గుర్తుంచుకో. నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న కష్టం అనేది ఒక కష్టమా చెప్పు? కష్టాలన్నీ తీరిపోయినాయి. కానీ ఇప్పుడు నీకున్నది ఒక్క చెడు సమయం మాత్రమే. ఆ చెడు సమయం అనేది చిటిక వేసినంతలో దూరం అయిపోతుంది. తర్వాత నీకు రావాల్సిందంతా సుఖ సమయమే. అంతా నీకు శుభంగానే ఉంటుంది. అంతా నీకు కాలం అనేది సాఫీగా జరిగిపోతుంది. అయ్యో ఏంటి ఇన్ని సంవత్సరాలు ఇట్టే గడిచిపోయినాయే, నాకు అస్సలు తెలియలేదు అన్నంత వేగంగా, అంత సానుకూలంగా నీకు ఇష్టంగా అనేది కాలం గడిచిపోతుంది. అంటే అంత బాగా నీకు సమయం ఉంటుంది. నీ జీవితం అద్భుతంగా ఉంటుంది అని అర్థం తల్లి. లేనిది ఆరోపించడం వల్ల, ఉన్నదానిని కప్పివేయటం వల్ల జీవనం అనేది కొంచెం అయోమయంగానో ఆందోళనకరంగానో ఉంటుంది. ఇలాంటి దారిని దాటుకోవటానికి గురువు యొక్క మాటలు అనేవి ఎంతో అవసరం. నువ్వు ఈ సాయి అనే ఒక గురువుని పట్టేసుకున్నావు కదా, ఇక నీకు దీపపు వెలుగనేది ఖచ్చితంగా నేను చూపిస్తాను. దేన్ని ఇష్టంగా మనసుకి పట్టించుకొని చూస్తావో, దేన్ని చెవులారా విని బుద్ధికి ఎక్కించుకుంటావో వాటి ప్రభావం నీ మీద తప్పక ఉంటుంది. కాబట్టి నువ్వు నా సాయి సచ్చరిత్ర ఎన్నిసార్లు చదివినా అందులోని భావాలన్నీ నీ మనసులో నిలిచేలా నేను చేస్తాను. నీ జీవితం అంత మంచిగా ఉండేలా చేస్తాను. శరీరానికి, బుద్ధికి, మనసుకి, ఆరోగ్యానికి అన్నిటికీ కూడా ఈ సాయి చరిత్ర ఒక్కసారి చదువు బిడ్డ. ఈ సాయి నామాన్ని స్మరించిన లేదా నా యొక్క సాయి సచ్చరిత్ర చదివినా నీకు ఏ విధమైన ఆటంకాలు లేకుండా నీ జీవితం సానుకూలంగా మారిపోతుంది. నీకు ఏది కలిసి రావటం లేదు అన్న భావన వచ్చినా కూడా నా నామాన్ని స్మరిస్తూ ఉండు, తప్పక నీకు నా ఆశీర్వాదం ఉంటుంది. భగవంతుడు నీ కష్టాలకు ఇస్తూ నీకు నిర్లక్ష్యం చేస్తున్నాడని మాత్రం అనుకోవద్దు. నిజానికి భగవంతుడు నిన్ను ఈ విధంగా రక్షించుకుంటున్నాడు అని చెప్పాలి. నీకు నీ జీవితానికి శిక్షణ, రక్షణ కొరకే అని నమ్ము. ఎందువల్లంటే ఏదైనా సరే తట్టుకోగల వాళ్ళకే బాధలు అనేవి ఇస్తారు, తట్టుకునే వాళ్ళకే కష్టాలనేవి వస్తాయి. అవన్నీ కూడా నీకు రాబోయే జీవితంలో నీకు అనుభవాలుగా మార్చి అన్నిటినీ నీకు ఇప్పుడే అలవాటు చేసి వాటిల్లో రాణించగల శక్తిని, ధైర్యాన్ని భగవంతుడు ఇస్తున్నాడు అని నమ్ము. అంతేకాని అయ్యో కష్టాలు వచ్చాయే, నా జీవితం అయిపోయింది, భగవంతుడు నాకు అండగాడే లేరు అని మాత్రం నువ్వు బాధపడవద్దు. మీరు ఎక్కడ ఏం చేస్తున్నా నేను చేసే పనులు ఎప్పుడూ నాకు తెలుస్తూనే ఉంటాయి. ఆ విషయం నువ్వు గుర్తుంచుకో బిడ్డ. ఈ సాయి సర్వాంతర్యామి కదా, అందరు హృదయాల్లో ఉండేవాణ్ణి. నా యొద్ద శ్రద్ధ ఉన్న వారికి ఏ కష్టాలు ఉండవు. సబూరి ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా జరగదు అనేదే ఉండదు. భగవంతుణ్ణి నువ్వు పిలిస్తే నీ వద్దకు రావాలి అంటే మొట్టమొదటిగా నీలో నమ్మకం అనేది ఉండాలి. అదే నేను కోరేది. ఈ సాయి నీకు అనుగ్రహం ఇవ్వాలి, నాకు భక్తునిగా ఉండాలి అంటే ముందు నన్ను నమ్ము. నీలో మొదట నమ్మకం అనేది బలంగా నాటుకోవాలి. నమ్మకం ఉంటే ఈ సాయి అక్కడే ఉంటానమ్మా. నమ్మకంగా ఉండు, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.